హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈరోజు వరంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన విజయవంతమైందని భావించవచ్చు. అందులో ప్రధానంగా ఈరోజు కాళోజీ కళాక్షేత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఒక్కసారి ఈ కళాక్షేత్రాన్ని పరిశీలించినట్టయితే ప్రజల మనిషిగా పేరున్నటువంటి కాళోజీ నారాయణ గారు రాజకీయంగా అలాగే సామాజిక అంశాలపై ప్రజలలో నిత్యం చైతన్యం రగిలిస్తూ ప్రజా చైతన్యమే ఊపిరిగా ప్రజల్లో కూడుగట్టినటువంటి అజ్ఞానాన్ని రూపుమాపుటయే లక్ష్యంగా తన జీవితకాలం పనిచేసినటువంటి వ్యక్తులలో కాళోజీ నారాయణ గారు ఒకరు. పుట్టుక నాది చావు నాది, ఈ బతుకంతా తెలంగాణ ప్రజలది అని పిలుపునిచ్చినటువంటి కవి గాయకులు. అటువంటి మహానుభావుని పేరు మీద వరంగల్ హన్మకొండ నడి సెంటర్లో సుమారుగా 4.2 ఎకరాల విస్తీర్ణంలో కాళోజీ కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రం అంటేనే కవులకి కళాకారులకి పెట్టిన పేరుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది కవులు కళాకారులు ఉన్నటువంటి విషయం మనందరికి తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కవులది కళాకారులది అత్యంత కీలకమైనటువంటి పాత్ర. అయితే అటువంటి కవులు కళాకారులు అందరూ కూడా నిత్యము కళా ప్రదర్శనలు చేసుకోవడానికి అలాగే ప్రజా చైతన్య కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వీలుగా రవీంద్రభారతికి ధీటుగా అత్యంత సుందరీకరణగా బ్రిటిష్ కాలాన్ని తలదన్నినటువంటి అందమైన బిల్డింగుతో 4 అంతస్తుల బిల్డింగుని కాళోజీ కళాక్షేత్రాన్ని హనుమకొండ నగరంలో నిర్మించిన విషయం మనందరికీ తెలిసింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కవులకి కళాకారులకి వారి యొక్క కళల్ని నిత్యము ప్రజా చైతన్య కార్యక్రమాలకి ఉపయోగించుకునే విధంగా ఉండడం కోసం కాళోజీ కళాక్షేత్రాన్ని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2014వ సంవత్సరం సెప్టెంబర్ 9వ తారీఖు కాళోజీ జయంతి గారి సందర్భంగా ఈ కాళోజీ కళాక్షేత్రానికి శంకుస్థాపన చేశారు. 4 అంతస్తులు కలిగినటువంటి అందమైన అధునూతనమైనటువంటి భవనం ఈ కాళోజీ కళాక్షేత్రం. అధునూతనమైనటువంటి నిర్మాణంతో పాటు అత్యంత అందమైన ఆకర్షణీయంగా ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించారు. అందులో ప్రధానంగా 4 గ్రీన్ రూములు కలిగి ఉంటుంది, అలాగే 12 గదులు కలిగి ఉంటుంది. 4 అంతస్తుల భవనం ఇది. ఇది బ్రిటిష్ భవనాలకి తలదన్నే విధంగా రవీంద్ర భారతిలో ఉన్నటువంటి కళాభారతికి ధీటుగా ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించారని చెప్పవచ్చు. సో ఈ కాళోజీ కళాక్షేత్రం పనులు మూడు దశలుగా విభజించి ఈ కాళోజీ కళాక్షేత్ర పనులు పూర్తి చేశారు. అందులో మొదటి దశలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్, సూపర్ కన్స్ట్రక్షన్ కింద బిల్డింగ్ ని పూర్తి చేశారు. అలాగే రెండవ కన్స్ట్రక్షన్లో అత్యంత ఆధునికమైనటువంటి సుమారుగా ఆహుతులు 1127 మంది కూర్చునే విధంగా, కూర్చునవడానికి అనుకూలంగా ఉండే విధంగా ఒక పెద్ద సెమినార్ హాల్ ఏర్పాటు చేశారు. ఒకేసారి వేదిక మీద 500 మంది కూర్చునే విధంగా 100 ఫీట్ల పొడవుతో 27 ఫీట్ల వెడల్పుతో అతిపెద్ద వేదికని ఏర్పాటు చేశారు.
అలాగే వేదికపై ఎల్ఈడి టీవీలను ఏర్పాటు చేశారు. ఎల్ఈడి ప్రొజెక్టర్లు కూడా ఏర్పాటు చేశారు. పేరుగాంచినటువంటి కవులు, కళాకారులు చేసినటువంటి సేవల్ని తెలుసుకోవడం కోసం మాల్స్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఫంక్షన్స్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా అత్యంత విశాలమైనటువంటి గదుల్ని ఏర్పాటు చేశారు. ఈ కాళోజీ కళాక్షేత్రం అనేది రవీంద్రభారతికి ధీటుగా వరంగల్ నగరంలో నడిబొడ్డున అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.